హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు కూడా మనం రాజధాని అమరావతి గురించి కొన్ని కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకువచ్చానండి. ఇక మనం లేట్ చేయకుండా, టైం అస్సలు వేస్ట్ చేయకుండా ఆ అప్డేట్స్ ఏంటో చూసే ప్రయత్నం చేద్దామండి. అమరావతిలో కంటిన్యూగా ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ వీడియో చేయడానికి కుదరనటువంటి చిన్న చిన్న పనులని ఈ వీడియోలో మనం కవర్ చేసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ వర్క్ ఏదైతే ఉందో ఇది ఎన్ నైన్ రోడ్డు పైన ఇక్కడ ఈ డ్రైనేజీ వ్యవస్థనైతే ఇక్కడ నిర్మిస్తున్నారండి. మనం చూడొచ్చు. అయితే మనం ఇంతకుముందు కూడా భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ పనులు చూసాము. అక్కడ ఎలా ఉన్నాయంటే పెద్ద కాలువ తవ్వి కింద నుంచి కూడా ఆ స్టీల్ రాడ్లని ఆకారంలో అమర్చుకుంటూ అక్కడే ఈ కాంక్రీట్ వేస్తూ ఇలాగ నిర్మించుకుంటూ వచ్చేవారు. కాకపోతే ఇక్కడే జరుగుతున్నటువంటి ఈ పని ఏంటి అని అంటే మనం చూడొచ్చండి. ఇవన్నీ కూడా ఈ సిమెంట్ బ్లాక్స్ని ఇలా వరుసగా అమర్చుట వలన భూగర్భ డ్రైనేజీ వ్యవస్థని నిర్మిస్తున్నారండి. ఇక్కడ ఎందుకు ఇలాగా పర్టికులర్గా ఇలా నిర్మిస్తున్నారు అని అంటే, ఎక్కడైతే ఇప్పుడు మనం ఈ పనులు చూస్తున్నామో ఈ పనులు ఎక్కడ జరుగుతున్నాయి అని అంటే, ఈ ఎన్ నైన్ రోడ్ ఏదైతే ఉందో ఈ కొండవీడు కాలువని క్రాస్ చేసే ప్రాంతంలో ఇక్కడైతే ఈ డ్రైనేజీ వ్యవస్థ పనులు జరుగుతున్నాయండి. ఎందుకు మిగతా చోట్లేమో అలా జరుగుతున్నాయి, ఇక్కడ ఎలా జరుగుతున్నాయి ఎందుకు అని అంటే, ఈ కొండవీడు కాలువ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ ఆ పైనుంచి వచ్చేటువంటి డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే పెద్ద పెద్దగా ఈ బ్లాక్స్ అనేవి నిర్మించాలి. అందుకోసమని అక్కడ కుదరదు కాబట్టి కింద నుంచి నిర్మాణం చేసుకుని రావటం, ఇలాగా బ్లాక్స్ని తయారు చేసి బ్లాక్స్ని ఒకదాని వెంట ఒకటి అమర్చుకుంటూ ఇలా డ్రైనేజీ వ్యవస్థనైతే నిర్మిస్తున్నారండి. మనం చూడొచ్చు. ఇదంతా కూడా చూశారు కదా, దూరంగా దూరంగా బ్లాక్స్ అమరిక కూడా జరిగింది. అది ఎప్పుడు జరిగిందంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్యనే జరిగింది. ఇప్పుడు మరలా పనులు మొదలవుతున్నాయి. అంతేకాకుండా చాలా లోతుగా తీసి వేయాలి కనుక కూడా ఇలాగ సులభమైన పద్ధతిలో ఈ బ్లాక్స్ని ఇక్కడ అమరుస్తూ ఉన్నారండి. ఇవి కూడా చాలా మందంగా ఉన్నాయి. ఈ నిర్మాణం అంతా కూడా, ఈ బ్లాక్స్ తయారీ అంతా కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులోనే నిర్మాణం జరిగింది. ఇప్పుడైతే వాటిని వరుసగా అమర్చే క్రమంలో పనులైతే జరుగుతూ ఉన్నాయండి. ఈ టాటా హిచా హిటాచీలు కానీ ఇవన్నీ కూడా ఈ నీటిని అంతటిని కూడా బయటికి తోడివేసి వరుసగా అమరుస్తారు. చూశారు కదా, అదే బ్రిడ్జు, పెద్ద బ్రిడ్జ్ అండి. ఇక అక్కడి నుంచి మనం ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా ఒక పని జరుగుతుంది, అది చూద్దామండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే చూశారు కదా, ఈ వాటర్ పైప్ లైన్లు, ఈ రోడ్డు వెంబడి వాటర్ పైప్ లైన్లు వేయడం కోసం ఈ పైప్ లైన్లు, ఈ బ్లాక్ పైపులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రోడ్డు వెంబడే చాలా చాలా తీసుకొచ్చి అక్కడ పెట్టారు. వాటిని ఇక కాలువ తీసి జాయింట్ చేసి ఆ రోడ్డు వెంబడి కాలువలాగా పైప్ లైన్ వేస్తే నిర్మాణం. దూరంగా చూశారు కదా ఈ పైపులు ఎలా ఉన్నాయో, ఇవన్నీ కూడా లారీల్లో కుప్పలు కుప్పలుగా వస్తున్నాయండి. ఒకదాని వెంట ఒకటి అన్ని పనులు కూడా మొదలవుతున్నాయి, జరుగుతూ ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి మనం ఇంకొక పని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర ఎలాంటి పనులు జరుగుతున్నాయో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అయితే చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణ పనులు దూరం నుంచి కూడా తీయటానికి అక్కడ సెక్యూరిటీ వారు అసలు ఒప్పుకోవట్లేదు. అయితే ఇక్కడ ఒక పని జరుగుతుంది. అదేంటంటే ఆ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణ స్థల పరిసరాలను చూసినప్పుడు ఇంటి మీదుగా హైటెన్షన్ వైర్లు వెళ్తున్నాయి అని చాలామంది కూడా కామెంట్ చేయడం జరిగింది. చూశారు కదా, ఇవన్నీ కూడా హైటెన్షన్ వైర్లు, ఇవన్నీ కూడా ఇంటి నిర్మాణం పైనుంచి వెళ్తున్నాయని చాలామంది కామెంట్ చేశారు. ఇప్పుడైతే చూశారు కదా, ఈ హైటెన్షన్ పోల్స్ని పక్కగా జరిపి చూశారు కదా, మళ్ళీ చూపిస్తాను. ఇదిగో ఇప్పుడు పెద్దగా కనిపిస్తున్నటువంటి ఆ పోల్ని ఇంకాస్త పక్కగా జరిపి నిర్మాణం చేస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ పెద్ద పెద్ద తాళ్ళు ఇవన్నీ కట్టింది కూడా ఈ హై టెన్షన్ పోల్ని మారుస్తూ ఉన్నారు. ఆ పని అయితే అక్కడ జరుగుతూ ఉందండి. ఇక తర్వాత ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనులు ఏంటి అని అంటే, రాజధాని అమరావతిలో విజయవాడ వెస్ట్ బైపాస్ సిఆర్డిఏ పరిధిలోకి వచ్చి మంగళగిరి నుంచి బయటికి వెళ్ళిపోతుందని మనకు తెలుసు. అయితే ఈ సిఆర్డిఏ పరిధిలో ఈ ఫోర్ రోడ్డు పైన ఈ వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో దానిపైన ఒక ఫ్లైఓవర్ నిర్మాణం కోసం ఇక్కడ సన్నాహకాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. దానికి సంబంధించిన పనులు ఇవన్నీ కూడా ఒక వారం క్రితం ఇక్కడ మొదలయ్యాయి. పనులైతే జరుగుతూ ఉన్నాయి, మనం చూడొచ్చు. ఏదైతే వెస్ట్ బై వెస్ట్ బైపాస్ ఉందో దాని పైగా ఫ్లైఓవర్ నిర్మాణం కోసం ఈ ఫోర్ రోడ్డులో ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. పనులు చూడండి. ఇదేనండి వెస్ట్ బైపాస్, దూరంగా కనిపిస్తుంది కదా. ఈ ఎలక్ట్రికల్ హై టెన్షన్ పోల్స్ అన్నీ కూడా కొత్తగా వేశారు. అది వెస్ట్ బైపాస్. వెస్ట్ బైపాస్ పైన నిర్మిస్తున్నటువంటి ఇది టోల్ ప్లాజా అండి. ఈ పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో అది టోల్ ప్లాజా. ఇంతకుముందు ఇవన్నీ పంట పొలాలు నిన్న మొన్నటి వరకు కూడా. ఇప్పుడైతే పనులు మొదలయ్యాయి కాబట్టి ఎలాంటి పంటలు వేయలేదు. అదంతా వెస్ట్ బైపాస్ నిర్మాణ పనులు, ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి, మీరు చూడండి.
వీళ్ళంతా కూడా హిందీ కార్మికులు. ఇలా జరుగుతూ ఉన్నాయి. ఇక ఇక్కడి నుంచి మనం ఏవైతే న్యాయమూర్తుల కోసం బంగ్లాలు నిర్మిస్తూ ఉన్నారో ఆ ప్రాంతంలోకి అయితే మనం వచ్చేసామండి. అయితే ఇంతకుముందు కూడా న్యాయమూర్తుల బంగ్లాల దగ్గర మనం వీడియో చేయటం జరిగింది. అయితే ఆ వీడియో చేసి ఒక నెల రోజులు అవుతుంది కాబట్టి ఈ నెల రోజుల కాలంలో పనులలో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎలాంటి కొత్త కట్టడాలు జరిగాయి అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే దాని గురించి మనం చూద్దామండి. ఇక్కడ పనులు అయితే చాలా చురుగ్గా జరుగుతూ ఉన్నాయి, మనం కూడా చూడొచ్చు. ఇవంతా కూడా కాంక్రీట్ మిషన్లు వచ్చి కాంక్రీట్ అయితే వేస్తూ ఉన్నారు. మిషనరీ మనం చూస్తూనే ఉన్నాం కదండి. అయితే ఇక్కడ ప్రధానంగా వచ్చిన మార్పు ఏంటి అని అంటే పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి, అదొక పాయింట్. అయితే కార్మికులు చాలా ఎక్కువ మంది చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఉన్నారు, అదొక మార్పు జరిగింది. చూడొచ్చండి. ఇవన్నీ కూడా ప్రతి బంగ్లా దగ్గర ప్రతి బంగ్లా దగ్గర ఏదో ఒక పని అయితే జరుగుతుంది. ఏవైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అర్ధాంతరంగా పనులు ఆగిపోయాయో అక్కడ నుంచి పనులు మొదలుపెట్టి ఎంతవరకు అయితే డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ అయిన ప్రాంతం మొత్తాన్ని, ఆ భాగాన్ని మొత్తాన్ని తొలగించి అక్కడ నుంచి మరలా తిరిగి ఈ కొత్తగా కట్టడం కన్స్ట్రక్షన్ అయితే మొదలుపెట్టారు. చూడొచ్చు, ఆ దూరంగా కనిపిస్తున్నటువంటి ఆ బంగ్లా పైన పైకప్పు వేసేశారు. స్లాబు అని అంటారు నాకు తెలిసి, స్లాబు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా రెడీమిక్స్ లారీలు. ఇదిగోండి, ఇది కూడా నిర్మాణం జరిగింది. మనం నిలబడినటువంటి ఈ బంగ్లా కూడా నిర్మాణం జరిగింది. అన్ని బంగ్లాల దగ్గర పనులైతే వడివడిగానే జరుగుతున్నాయండి. చూశారు కదా, కొత్తగా ఇంకా ఆరను కూడా ఆరలా. ఇదంతేమో స్లాబు వేయటం కోసం సెంటరింగ్ని అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అండి, రాజధాని అమరావతిలో ఏవైతే హైకోర్టు జడ్జీలు న్యాయమూర్తుల కోసం నిర్మిస్తున్నారో ఈ బంగ్లాలన్నీ కూడా పనులు వేగంగా జరుగుతున్నాయండి. మనందరం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, అన్ని అన్ని అన్నిటి దగ్గర పనులు జరుగుతున్నాయి. అదేమో కొత్తగా స్లాబ్ కూడా వేసేశారు. అంత కొత్త సామాగ్రిని మనం చూస్తూ ఉండొచ్చు. దూరంగా ఐరన్ వర్క్ అయితే జరుగుతుంది, స్టీల్ వర్క్.
నిజంగా అండి, ఇక్కడ నాకు అనిపించింది, నేను దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి అని అనిపించిందండి. వీరికి కూడా ప్రభుత్వం రెండు సంవత్సరాల కాలపరిమితిని విధించింది. రెండు సంవత్సరాలలో ఈ బంగ్లాలన్నీ కూడా పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే టార్గెట్ పెట్టింది. మరి చూడాలి ఆ టార్గెట్ని ఈ కాంట్రాక్ట్ సంస్థ అందుకుంటుందో లేదో. నాకు తెలిసి అందుకునేలాగానే ఉంది, పనులు అంత వేగంగా జరుగుతున్నాయి. చూశారు కదా, మీరే చూస్తున్నారు కదా, ప్రతి బంగ్లా దగ్గర పని అయితే జరుగుతూ ఉంది. ఇదండి ఈ వీడియో గురించి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఈ వీడియో పర్టికులర్గా ఒక నాలుగు పనులని ఎందుకు పొందుపరిచాము అంటే, ఒక్కొక్క పని గురించి పది నిమిషాలు ఏడెనిమిది నిమిషాలు చెప్పడం కుదరదు కాబట్టి ఈ వీడియోలో నాలుగు పనులని యాడ్ చేసి ఒక వీడియోగా రిలీజ్ చేయడం జరిగిందండి. తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం తెలుసుకునే ప్రయత్నం ఇది. అందరికీ మరొకసారి నమస్కారం అండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజధాని అమరావతికి సంబంధించిన ప్రతి అప్డేట్ని, ఎలాంటి అప్డేట్ అయినా అది చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను, మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను.